అందరికీ నమస్కారం. మరి టెట్ జీరో ఫీజు ఈరోజే చివరి తేదీ, నవంబర్ ఇరవై తేదీన మనకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి మరి టెట్ అప్లై చేసే వాళ్ళు మరి ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి అప్లై చేసుకోండి. మరి టెట్ టెట్ ఎడిట్ ఆప్షన్ యొక్క చివరి తేదీ చూసినట్లయితే సో నవంబరు ఇరవై రెండు వరకు ఇంకా రెండు రోజులు మాత్రమే ఛాయిస్ ఉంది. నవంబర్ ట్వంటీ టూ వరకు ఎడిట్ ఆప్షన్ డేట్ ఉంది. ఎందుకంటే ఎక్కడైనా మిస్టేక్లు జరిగిన వాళ్ళు టెట్లో పేరు కానీ ఏదన్నా మిస్టేక్ చేసిన వాళ్ళకు ఎడిట్ ఆప్షన్ టూ డేస్ ఉంటుంది. కానీ ఎగ్జామ్ దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్ మాత్రము నవంబర్ ఇరవైకే క్లోజ్ అవుతుంది. అప్లై చేసిన వాళ్ళకు ఎడిట్ ఆప్షన్ ఇంకా రెండు రోజులు అవకాశం ఉంటుంది. మరి చాలామంది జీరో ఫీజు రావట్లేదు అంటున్నారు. మేలో టెట్ రాసిన వారికి మాత్రమే జీరో ఫీజు వస్తుంది. ఒకవేళ మీరు మేలో టెట్ రాయనట్టయితే మీకు జీరో ఫీజు రాదు. మీరు మళ్ళీ మేలో టెట్ రాయని వాళ్ళు ఏడు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఒక పేపర్ అయితే, రెండు పేపర్లకైతే వెయ్యి రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. చాలామంది సార్ ఇక్కడ మాకు సరిగా ఏమంటారు ఎడిట్ ఎడిట్ ఆప్షన్ రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. ఒకసారి మళ్ళీ అంటే కొన్నిసార్లు బిజీ ఉన్నప్పుడు, అది సైట్ అనేది బిజీ ఉన్నప్పుడు ఒక వన్ అవర్ మళ్ళీ వన్ అవర్ తర్వాత కానీ రెండు గంటల తర్వాత కానీ అట్లా మ్యాక్సిమం చేసే ప్రయత్నం చేయండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ ఎక్కువ బిజీ ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు సైట్ బిజీ వచ్చి కూడా మీకు అట్లా చూపించవచ్చు డీటెయిల్స్ అనేది. కొన్నిసార్లు అలా మీకు సరిగ్గా అప్లికేషన్ కాదు. మ్యాక్సిమం మార్నింగ్ సమయంలో ఎక్కువగా అవుతుంది. మరియు మధ్యాహ్నం సమయంలో కూడా తొందరగా అప్లికేషన్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఆ టైంలో మీరు మార్నింగ్ టైంలో ఎక్కువ అప్లికేషన్ చేసే ప్రయత్నం చేసుకోండి. ఎక్కువ బిజీ రాదు. సైట్ బిజీ ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు ఏమంటే ఎర్రర్ వస్తూ ఉంటుంది. ఎర్రర్ అనేది అందరికీ రాదు. మ్యాక్సిమం ఏదన్నా అది నెంబర్ ప్రాబ్లం ఉన్నా, ఏదన్నా ఆధార్ ఆధార్ నెంబర్ మిస్టేక్ ఉన్నా, ఏదన్నా మిస్టేక్ ఉంటే అట్లాంటి వాళ్ళకి చూపిస్తుంది. చాలామందికి మ్యాక్సిమం అప్లికేషన్ అవుతుంది. సో టెట్టు రాసేవారికి ఈరోజు చివరి తేదీ కాబట్టి సో అందరూ కూడా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఇక్కడ చాలామంది అడుగుతున్నారు, డౌట్ అడుగుతున్నారు. బీఈడి చేసిన వారు కూడా అవకాశం ఉంటుంది, థర్డ్ సెమిస్టర్లో ఉన్న వాళ్ళకు కూడా. సో బీఈడి అంటే అక్కడ మనకు ఆ రెండు ఆప్షన్లు ఉంటాయి. బీఈడి కంప్లీట్ చేసిన వాళ్ళకు ఉంది టెట్, బీఈడి చేసిన వారికి కూడా అవకాశం ఉంది. కాబట్టి బీఈడి చేసిన వాళ్ళైనా డీఈడి చేసిన వాళ్ళైనా సో వాళ్ళు ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా రాసుకోవచ్చు, అది అవకాశం ఉంది. కాబట్టి మీరు అది కూడా రాసుకోవచ్చు, టెట్ అనేది రాసుకోవచ్చు. Okay, thank you to all.